గ్రామైక్య సంఘానికి ఐకేపీ సంఘం వడ్ల కొనుగోలు కేంద్రానికి విచ్చేసిన చైర్పర్సన్ స్వరూప తిరుపతి రెడ్డి గారికి, కమిషనర్ సార్ గారికి, మేనేజర్ సార్ గారికి మరియు మా మాజీ కౌన్సిలర్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ దేవరాజన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ మా ధన్యవాదాలు.
అన్నా, ఇంటికాడ పెట్టరావద్దా మరి?
ఇప్పుడు మనం మద్దతు ధరకి, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకే వడ్ల కొనుగోలు చేస్తున్నాము. కావున మా రైతులందరూ సకాలంలో గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అందరూ సహకరించి మా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సక్సెస్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భయం అవుతుంది.
చంద్రంపేట, ముష్టిపల్లి గ్రామాల్లో మరియు రైతులకు సంబంధించి కొనుగోలు కేంద్రం మరి చైర్పర్సన్ స్వరూప తిరుపతి రెడ్డి గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు మరి మేనేజర్ గారు అందరూ కూడా రావడం జరిగింది.
పెద్ద సార్లు ఉన్నారు. అయ్యా, అవును.
మరి రైతులకు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి మద్దతు ధరతో పాటు మరి ధరల చేత మోసపోతున్న ఉద్దేశంతో మరి ప్రతి గ్రామంలో కానీ పట్టణ కేంద్రంలో కానీ మరి రైతులకు మంచి ఉపయోగపడే విధంగా మరి రైతులు లాస్ కాకుండా అందరు కూడా అందుబాటులో తెచ్చే విధంగా అందరికీ మద్దతు ధరతో పాటు అందరికి కూడా మంచి అవకాశం కల్పిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా వీళ్ళందరూ కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సన్న వడ్లకు మద్దతు ధర ఐదు వందల రూపాయలు కూడా సన్న వడ్లకు ఎక్కువ ధర కల్పించడంతో పాటు రైతులకు మంచి గిట్టుబాటు ధర కూడా ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పోసుకునే పరిస్థితి ఏర్పడి ఉండే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతుల కొరకు మరి ఐదు ఎకరాల స్థలాన్ని కూడా, ప్రభుత్వ స్థలాన్ని కూడా చంద్రంపేట కానీ ముష్టిపల్లి శివార్లో కానీ అందరికి కూడా కేటాయించారు. దానికి కూడా రైతుల పక్షాన కూడా మరొకసారి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు చంద్రంపేట మరియు ముష్టిపల్లి గ్రామాలలో మన మెప్మా ఆధ్వర్యంలో, ఐకేపీ ఆధ్వర్యంలో మన వడ్ల కొనుగోలు సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మేనేజర్ గారికి, మరియు బ్లాక్ ప్రెసిడెంట్ దేవరాజన్న గారికి, మరియు కమలాకర్ అంకుల్ గారికి, బుల్లి నా మన బొల్గం నాగరాజు గారికి, రమాదేవి ఆంటీ గారి కానీ, వనిత కానీ, మిగతా చంద్రంపేట మరియు ముష్టిపల్లి వార్డుల ప్రముఖులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా, ఇంటికాడ పెట్టరావద్దా మరి?
ముఖ్యంగా మెప్మా ఆధ్వర్యంలో ఇది సక్సెస్ఫుల్గా నిర్వహించబడుతున్న కేంద్రం కాబట్టి రైతులందరూ మన ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను స్వీకరిస్తూ మీరు ఈ ఇక్కడ నిర్వహించబడుతున్న పొదుపు సంఘాల ఆధ్వర్యంలో మీ ధాన్యాన్ని విక్రయించాలని కోరుతున్నాను. దయచేసి రైతులందరూ ఒకసారి గమనించాలి. అంతకుముందు మనకి ఎప్పుడైతే మనకి వడ్ల కొనుగోలు సెంటరు ఈ ప్లేస్ లేనందున మీరు రోడ్లపైన ఆరబోయడం జరిగింది. కానీ ఇప్పుడు మీ మీకు ప్రత్యేకంగా స్థలాన్ని కేటాయించడం జరిగింది కాబట్టి దయచేసి రైతులందరూ మీరు ఈ స్థలాన్ని వినియోగించగలరని కోరుతున్నాను. మీరు రోడ్ల మీద పోసినట్టయితే ఎవరికైనా హాని జరిగినట్టయితే అది మనకు మనం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి రైతులందరూ గమనించగలరు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు.
ఉమ్.